హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈరోజు బోడుప్పల్ మున్సిపాలిటీ హైదరాబాద్లో హైదరాబాద్లో బోడుప్పల్ మున్సిపాలిటీ మరి బోడుప్పల్ మున్సిపల్ కాన్స్టిట్యూన్సీలో తులసి జ్యువెలర్స్ తులసి జ్యువెలర్ అనేది మరి గోల్డ్ షాపు. ఈ గోల్డ్ షాపులో కొన్ని స్కీమ్స్ పెట్టారు. కొన్ని స్కీమ్స్ ఏం స్కీమ్స్ అంటే ఆ, గరీబ్ వాళ్ళకి ఒక్కసారి మనం గోల్డ్ కొనలేము, ఒక్కసారి గోల్డ్ కొనలేము మనము. లక్ష రూపాయలు లక్ష ఐదు రూపాయల తులం అయిపోయింది కాబట్టి దానిపైన ఇప్పుడు కొంతమంది గరీబ్ వాళ్ళు చాలా మంది ఎట్లా కొనుక్కోవాలో అనుకున్న దానికి అంటే ఉన్నోళ్ళని లేనైనా ఎలా కొనుక్కోవాలి, ఒక్కసారి కొనలేకుండా కొన్ని స్కీములు పెట్టారు. ఈ తులసి జ్యువెలర్ వాళ్ళు కొన్ని స్కీమ్ పెట్టారు. ఆ స్కీమ్ ఏంటంటే మనం లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. దీంతో పాటు లోపల ఆ తులసి జ్యువెలర్ ఓనర్ ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఆ గోల్డ్ విషయంలో కొన్ని స్కీమ్స్, ఆ స్కీమ్స్ ఏందా ఏందా అని అంటే దాని తన ద్వారా మనం తెలుసుకుందాము. ఒక నిమిషం అట్లే చూస్తూనే ఉండండి. చూసాం కదా, ఇంతకుముందు మనకు మన షాప్ చూపెట్టినాం కదా తులసి జ్యువెలరీ గురించి. మరి తులసి జ్యువెలరీ ఓనర్ ఇక్కడనే ఉన్నాడు. మరి ఈ స్కీమ్ విషయం ఏంది, మరి ఒక్కసారి మనము కొనలేము. ఒక్కసారి అనేది ఇప్పుడు లక్ష లక్ష పదివేలు లక్ష ఐదు వేలు కూడా అయింది. బంగారం రోజు పెరుగుతుంది కాబట్టి ఏం చేయలేము మనము. మరి తులసి జ్యువెలరీలో ఈ రోజు మనకు బోడుప్పల్ మున్సిపల్ కాన్స్టిట్యూన్సీలో మరి ఎవరు పెట్టాలి ఇప్పటి స్కీమ్. మరి ఇప్పుడు ఇక్కడ తులసి జ్యువెలరీ ఒక స్కీమ్ స్టార్ట్ చేసిన ఆ స్కీమ్ అనేది ప్రజలకు ఆడబిడ్డలకు అవసరం వచ్చే స్కీము. ఆ గోల్డ్ విషయంలో ఇక్కడ కూడా మరి కస్టమర్స్ కూడా ఉన్నారు. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్తే నమస్తే సార్, బాగున్నాం బాగున్నాం సార్.
ఓకే, ఏం స్కీమ్ పెట్టిన స్కీమ్ చెప్పిరని సమాచారం వచ్చింది. ఏం స్కీము ఏంది?
అది జనాల కోసం సార్, మనం మంచిగా ఒకటి ఇప్పుడు గోల్డ్ రేట్ చాలా పెరిగింది కాబట్టి తక్కువ అమౌంట్లో నెల నెల వాళ్ళు అమౌంట్ ఖర్చు ఎక్కువ కాకుండా సేవింగ్ అమౌంట్ నుంచి మనం తన ఇన్వెస్ట్మెంట్ చేసేసి ఆ అమౌంట్తో పాటు లాస్ట్ ఎండింగ్ వరకు ఆ గోల్డ్ వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. నెల నెల డబ్బులు వేస్ట్ కాకుండా నెల నెల రెండు వేలు మూడు వేలు ఐదు వేలు అట్లాంటి నేను ఒక నాలుగు సిమ్స్ పెట్టిన. ఇది ఒక నెలకు వచ్చేసి మనకు ఐదు వేలు ఉంటుంది. పదకొండు నెలల వరకు మనం నెల నెల మీరు ఐదు వేలు కడితే పదకొండు నెలలకు యాభై ఐదు వేలు అవుతుంది. దానిలో ఒక మంత్ ఫస్ట్ స్కీమ్లో ఫస్ట్ మంత్ బోనస్ ఇస్తున్నాము. దానికి వెస్టేజ్ కానీ మేకింగ్ కానీ కంపల్సరీ ఇవ్వాలి. సెకండ్ స్కీమ్ సేమ్ ఉంది, దానిలో ఎక్స్ట్రా బోనస్ ఏం రాదు.
ఇప్పుడు ఒకసారి ఈ విధంగా ఒకసారి రాసి పెట్టారు. కస్టమర్స్ కూడా మనం ముందే ఉన్నారు. ఆ దాంతో పాటు ఇన్ని ఇన్ని డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ తులసి జ్యువెలర్స్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఒకసారి చూపెట్టండి. చాలా గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొత్త కొత్త ఐటమ్స్ ఉండడం జరిగింది. ఈ షాప్ కొంచెం అబ్బాయి ఏమంటారు ఇది అభయ హాస్పిటల్ పక్కన గోల్డ్ షాపు.
అభయ్ అభయ హాస్పిటల్
మరి ఇక్కడ ఇక్కడ స్కీమ్ స్టార్ట్ అయింది. ఆ స్కీమ్ గురించి ఏందో మనకి వివరాలు వివరిస్తాడు. చెప్పండి సార్.
ఇది ఇప్పుడు అది నెలకు మనం ఐదు వేలు కడుతున్నాం సార్ అనుకోండి, పదకొండు నెలలు మీరు పదకొండు నెలలు మనం కట్టాలి సార్.
సార్ చెప్పండి.
దానికి యాభై ఐదు వేల రూపాయలు అవుతుంది. ఇది ఫస్ట్ స్కీము. వన్ మంత్ మేము బోనస్ ఇస్తాం ఫైవ్ థౌజండ్ రూపీస్. దానికి మీరు మొత్తం అరవై వేలు అవుతుంది. ఆ అరవై వేల రూపాయలు గోల్డ్ మీరు ట్వెల్త్ మంత్లలో పర్చేస్ చేసుకోవచ్చు. ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రూపీస్ మీద ఉండేది, ఫైవ్ థౌసండ్ మా షాప్ది బోనస్ ఉంటుంది మీకు. అంటే మా కస్టమర్ నెల నెల కట్టు మీకు వడ్డీ ఏమొస్తుంది దాన్ని బట్టి మేము ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాం. దానికి విఏ కానీ ఎంసీ కానీ జిఎస్టీ కానీ మీరే పే చేయాలి.
సేమ్ ఇదే స్కీమ్ సెకండ్ మంత్లో ఉంది, ఫైవ్ థౌసండే ఉంది, అది కూడా పదకొండు ఇలెవెన్ మంతే ఉంది, యాభై ఐదు వేలు అవుతుంది దానికి కూడా. దీన్ని ఏమైందంటే బోనస్ ఇస్తలేం మనం, అంటే ఒక్కొక్క కస్టమర్ కూడా మాకు వేస్టేజ్ వద్దు, మేకింగ్ వద్దు అని నడుస్తుంది కదా.
అవును.
సో దీన్ని ఏం చేసినాం మనం అంటే బోనస్ ఇస్తలేం ఎవరికైనా. ఈ స్కీమ్లో బోనస్ లేదు, కానీ అదే ట్వెల్త్ మంత్లో మీరు ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ మందమే గోల్డ్, ఆర్నమెంట్ గోల్డ్, బిస్కెట్ కాకుండా ఆర్నమెంట్
సేవింగ్ సేవింగ్ అమౌంట్ ఎంత అయితే చేస్తామో దాని కాస్ట్ మనకు గోల్డ్ ఇస్తారు మీరు వాళ్ళు.
గోల్డ్ ఇస్తాం అంతే. అంటే అది కూడా ఆర్నమెంట్ గోల్డ్ ఇస్తాం, nine one six hallmark gold,
అంటే మీరు ఏమైనా డౌట్స్ ఉంటే అడగాలి, ఇప్పుడు మనకు క్లియర్ అయిపోతుంది.
అదే
ఎందుకంటే
nine one six hallmark gold ఇస్తాం సార్. దానికి విఏ లేదు, ప్లస్ మేకింగ్ కూడా లేదు, ఓన్లీ జిఎస్టీ పే చేయాలంటే జిఎస్టీ ఖచ్చితంగా పే చేయాలి. మీరు బిస్కెట్ కొన్నా కూడా జిఎస్టీ పే చేయాల్సిందే, ఆర్నమెంట్ కొన్నా కూడా జిఎస్టీ పే చేయాల్సిందే.
కంపల్సరీ. ఎస్ ఎస్
దానికోసం ఈ స్కీమ్లో మనం బోనస్ తీసేసి విఏ మేకింగ్ లేదు, ఓన్లీ జిఎస్టీ పే చేస్తాము. థర్డ్ స్కీమ్ ఏమన్నా సార్, టుడే గోల్డ్ రేట్ ఇలా నైన్ వన్ ఫోర్ జీరో ఉంది పర్ ఈ రోజు రేటుకి. ఈ అమౌంట్ మంది మీరు వన్ గ్రామ్ గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. నాకు వద్దు సార్ అమౌంట్ ప్రమాణంగా వద్దు, నాకు గోల్డ్ ప్రమాణం కావాలంటే మీరు ఆ గోల్డ్ కన్వర్ట్ చేసేసి ఏ రోజు మీరు అమౌంట్ కడుతున్నారు ఆ రోజు రేటుకి nine one six gold rate ఏముందో ఆ రేట్ మీద బుకింగ్ చేసుకుందాం మీ పేరు మీద.
ఓకే.
ఎండింగ్ వరకు కాదు మేడం, ఏ రోజు మీరు అమౌంట్ కడుతున్నారో ఆ రోజు, ఏ మంత్లో ఏ రేటు ఆ మంత్.
ఆ రోజు
ఎందుకంటే డేటు గోల్డ్ రోజు అప్డేట్ అవుతుంది, కింద అయితే పైకి అయితే పెరిగితే తగ్గుతాయి. సో ఏమైతే మాకు కూడా లాస్ కావద్దు, మీకు కూడా లాస్ కావద్దు, ఏ రోజు ఉంటుందో ఆ రోజు రేట్ రాసుకుంటాము. ఆ ఎలెవెంత్ మంత్ మీరు కట్టినాక ఎలెవెంత్ గ్రామ్ గోల్డ్ కావచ్చు, ట్వంటీ గ్రామ్స్ గోల్డ్ కావచ్చు, అంటే కట్టని బట్టి మీరు రెండు గ్రామ్ బుక్ చేసుకోవచ్చు, మూడు గ్రామ్ బుక్ చేసుకోవచ్చు, ఐదు గ్రామ్ కూడా బుక్ చేసుకోవచ్చు. ఆ ఎంత మీరు గోల్డ్ బుక్ చేసుకున్నారో ఆ గోల్డ్కే మాత్రమే మీకు ornament nine one six K D M hallmark gold, దానికి కూడా విఏ లేదు, మేకింగ్ లేదు, జిఎస్టీ కంపల్సరీ పే చేయాలి
దీనికైనా గ్యారంటీ ఇస్తారా మీరు? ఇప్పుడు కస్టమర్లు ఒక లక్ష రెండు లక్షల మీద కట్టారు, వాళ్ళకి గ్యారంటీ ఏమి ఏం రాసిస్తారు గ్యారంటీ మీరు?
సార్. దీనికి ఇలాంటి మనం దానికి ఒకటి కార్డు ఉంది సార్, మన స్కీమ్ కార్డు ఉంది. పర్ మంత్ వాళ్ళు కట్టే డేటు, స్కీమ్ కార్డు కంప్యూటర్ ప్రింట్ అవుతుంది, బుక్లో ప్రింట్ అవుతుంది. కంపల్సరీ కస్టమర్కి పర్ మంత్ మా అసిస్టెంట్ వాళ్ళు కంపల్సరీ ఫోన్ చేస్తారు, సార్ మీ స్కీమ్ కట్టాలి, డేట్ అయింది, టైం అయింది. వాళ్ళు కూడా మర్చిపోతారు. వన్ మంత్ తర్వాత కట్టాలంటే ఐదు వేలు పది వేలు మర్చిపోయినా కూడా మేము కంపల్సరీ ఫోన్ చేస్తాం, ఈ డేట్కి మీ స్కీమ్ అయిపోయింది కట్టాలన్నమాట. దానికి ఉంటుంది. ఒకటి ఫోర్త్ స్కీమ్ ఉంది సార్, అది చాలా మంచిగా ఉంది. అంటే మీ దగ్గర ఏమైనా పాత గ్రామ్స్ ఇరవై గ్రామ్ కానీ ముప్పై గ్రామ్ కానీ యాభై గ్రామ్ కానీ గోల్డ్ ఉంటుంది, హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్, వంద వంద గ్రామ్ కూడా గోల్డ్ అంటే పది తులాల గోల్డ్ కూడా ఉండొచ్చు. Nine one six K D M gold ఉంది అనుకోని మీరు మా షాప్లో ఇన్వెస్ట్మెంట్ అంటే షేరింగ్ ఆఫ్ the partner చేస్తాం మీకే.
okay okay.
ఆ హండ్రెడ్ గ్రామ్ కానీ ఇరవై గ్రామ్ కానీ ముప్పై గ్రామ్ కానీ గోల్డ్ మీరు ఈ మంత్ ఈ మంత్ మీరు మాకు ఇచ్చేసిన దానిలో కరుగు తీయం. ఎట్లా గోల్డ్ మీరు ఇచ్చారు దానికి ఒక బాండ్ పేపర్ మీద రాస్తాం సార్ మేము, ఒకటి cost to cost.
Cost to cost, weight to cost,
కానీ ఇలెవెన్ మంత్ తర్వాత ఫస్ట్ ఇస్తలేం.
బాండ్ పేపర్ దేనికండి?
ఎందుకంటే సార్ ఫస్ట్ ఈ కాలంలో మోసం చాలా జరుగుతున్నాయి.
investment ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో పెడుతున్నాం
ఇన్వెస్ట్మెంట్ కోసం అంటే ఇప్పుడు ఈ కాలంలో మోసం చాలా జరుగుతున్నాయి. నాకు హండ్రెడ్ గ్రామ్స్ గోల్డ్ ఇచ్చిన మీద ఏం ప్రూఫ్ ఉంది సార్?
అచ్చా అచ్చా, వాళ్ళకు ఎవిడెన్స్ మీరు ఒక వంద రూపాయల బాండ్ పేపర్ మీద కస్టమర్కి ఇస్తారు అన్నట్టు.
ఎవిడెన్స్ కోసం హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ హండ్రెడ్ దాని మీద కండిషన్స్ ఉంది, రాసేసి వాళ్ళకి ఇస్తున్నాం. ఇప్పుడు సార్ పేరు ఆయన సార్ పేరు మీద hundred gram twenty grams gold నాకు నైన్ వన్ సిక్స్ ఇచ్చారు. పదకొండు నెలల అయిపోయినాక ట్వెల్త్ మంత్లలో సేమ్ గోల్డ్ మీరు నాకు ఎంత ఇచ్చారు అదే గోల్డ్ మీరు మళ్ళీ తీసుకోవచ్చు రిటర్న్. ఆర్నమెంట్ గోల్డ్ బిస్కెట్ ఇయ్యను, దాన్ని కూడా మీరు ఆర్నమెంట్ ఇచ్చారు కాబట్టి మీకు కూడా ఆర్నమెంట్ ఇస్తాము.
ఆర్నమెంట్ గోల్డ్.
దాన్ని కూడా విఏ అంటే వెస్టేజ్ లేదు, మేకింగ్ లేదు, ఓన్లీ జిఎస్టీ పే చేయాలి సార్. ఇది స్కీమ్ చాలా మంచిగా ఉంది. దీని దీనికి అంటే ఇప్పుడు ఇప్పుడు కాలంలో గోల్డ్ రేట్ చాలా పెరిగింది సార్, లక్ష పైన అయింది, తొంభై రెండు వేలు అయింది.
అవును, ఒక్కసారి రెండు లక్షలు ఛాన్స్ ఇది.
ఒక్కసారి కొనలేము కాబట్టి ఏం చేసినామంటే ముప్పై మూడు వేలు రెండు వేలు ఐదు వేలు కొన్ని కొన్ని కట్టేసి లేడీస్లకు ఏమైతే గోల్డ్ మీద చాలా ఎక్కువ ఉంటుంది.
ఒక ఒక చిట్టి లాగా ఒక చిట్టి లాగా కట్టుకుంటే లాస్ట్ మనము గోల్డ్ వచ్చేస్తుంది.
చిట్టిలా సేమ్ లాగా ఉంటుంది, గోల్డ్ వచ్చేస్తుంది మనకు.
నెలకు ఐదు వేలు ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి మాత్రమే బోనస్ ఉన్నది.
అవును,
అంతకంటే ఇంకా కూడా తక్కువ శాలరీ వచ్చే వాళ్ళ కోసం మిగతా ఈ మూడు స్కీమ్లలో ఈ రెండు స్కీమ్లు అప్లికేబుల్ అవుతాయి.
ఈ స్కీమ్ కూడా అయిపోయి ప్లస్ ఇది ఒకవేళ వాళ్ళకి మాకు బోనస్ కావాలి, వెస్టేజ్ మీకు మేము కట్టుకుంటాం అనుకుంటే దీన్ని కూడా వెయ్యి రెండు వేలు మూడు వేలు కట్టొచ్చు, నో ప్రాబ్లం సార్.
సో ఇప్పుడు
ఎందుకంటే అందరూ ఐదు వేలు కట్టలేరు, కొని ఉంటారు, మేము వెయ్యి కడతాం సార్, మాకెందుకు ఈ స్కీమ్ పని రానప్పుడు కట్టొచ్చు, నో ప్రాబ్లం. దానికి
అదే ఇప్పుడున్న మార్కెట్ రేట్ వాళ్ళని పడితే ఓ సగటు మనిషి కొనుక్కోలేకపోతే ఇలాంటి స్కీమ్లో ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేస్తే పన్నెండు నెలల తర్వాత మనం హ్యాపీగా కొనుక్కోవచ్చు.
హ్యాపీ కొనుక్కోవచ్చు మీరైతే.
ఒక బెస్ట్ స్కీమ్ చేసేసారు, congratulation.
Thank you, thank you sir,
Business కూడా బాగుండాలని మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
thank you, thank you sir.
Thank you for మా బోడుపల్లి ఏరియాలో మీ షాప్ పెట్టినందుకు.
చాలా హ్యాపీ విషయం. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు ఎక్కడికి వెళ్ళో బతకడానికి వస్తారు బోడుప్పల్ మున్సిపల్ కాన్స్టిట్యూన్సీలకు, గిరాకీరాలు అంటారు, చిన్న చిన్న జాబులు చేసుకుంటారు, మేస్త్రి పని చేసుకుంటారు.
Thank you. అవును చేసుకోవచ్చు,
ఇలా ఉన్న వాళ్ళు కూడా కొనలేకపోతారు కూడా.
అవును
ఆ విషయంలో మీ ఒక స్కీమ్ పెట్టారంటే చాలా నెంబర్ వన్ బిజినెస్ కాదు స్కీము, వాళ్ళ కోసం. ఇది తెలుగు వాళ్ళ బిజినెస్ అనుకుంటారు కానీ
కస్టమర్కి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
ఇప్పుడు చాలా మందికి చిన్న ఫ్యామిలీ వాళ్ళకు చిన్న చిట్టి చిట్టిలాగా ఈ లాస్ట్ చూసుకుంటే గోల్డ్ కనిపిస్తారు, రెండు మూడు తులాలు గోల్డ్ కనిపిస్తుంది.
సిటీ లాగా సేమ్ గోల్డ్ చిన్న చిన్న అమౌంట్ పట్టినాక లాస్ట్ కనిపిస్తా మా పిల్లల గోల్డ్ వచ్చింది.
మీరు ఎక్కడ సార్? మీరు ఎక్కడ?
మా ఇక్కడ బోడుపల్లి
బోడుపల్లి. అంటే ఎప్పుడు ఈ షాప్కి వస్తారా?
ఈ వస్తుంటాం సార్ దగ్గరికి ఎప్పుడు రెగ్యులర్గా. మా కొలీగ్, మా ఆఫీస్ కొలీగ్ కొన్ని సంవత్సరాల నుంచి క్యారీ అవుతున్నాడు. సో మేము మేము ఒక ఒక ఐదారు జాయిన్ అయినాం ఈయన షాప్కి.
ఓకే,
తెలంగాణ ఫుడ్స్ అని ఉంది కదా, ఇక్కడ నాచారం ఐడియా ఉందండి.
అవునవును.
దాంట్లో మేము మా ఎంప్లాయీస్ మేము అందరం కూడా
అంటే మీరు ఓల్డ్ కస్టమర్స్ ఇక్కడ.
old customer.
old customer చాలా మంది వీళ్ళు అప్లయన్స్ చాలా మంది మన ఓల్డ్ కస్టమర్
ఎట్లా ఉంది షాపు? బాండింగ్ బాండింగ్ ఎట్లా ఉంది?
మేము ట్వంటీ ల్యాక్స్
దీపక్ తులసి జ్యువెలర్ ఎలా ఉంది?
లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మేలో మేము ఒక ఇరవై లక్షల గోల్డ్ కూడా తీసుకున్నాం సార్ దగ్గర.
ఓహో,
అందరికీ మేము ఒక మెంబర్స్ ఉంటాం, అందరికీ హాఫ్ హాఫ్లో గిఫ్ట్ ఇచ్చినాం కేడిఎం కింద. సార్ మాకు ఒక ఒక పది లక్ష ఎనిమిది లక్షలు మాకు ఒక సిక్స్ మంత్స్ తర్వాత తీసుకున్నాం మా దగ్గర.
ఓకే.
అంటే ఇప్పుడు పరిచయం ఉంటే మట్ల మట్ల కూడా రాయొచ్చు, నమ్మకం మీద
అంటే ఉన్న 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 బాండింగ్.
అయినా అయినా కూడా మీరు కూడా తులసి జ్యువెలర్ అనేది కూడా బోడుప్పల్ మున్సిపల్ కాన్స్టిట్యూన్సీలో మంచి పేరు కూడా ఉంది, మేము కూడా తెలుసుకున్నాము.
అంతే.
మంచి నెంబర్, ఇన్ని గోల్డ్ షాపులు ఉన్నాయి కానీ అన్ని గోల్డ్ షాపులలో మీకు మంచి నేమ్ ఉంది. ఇప్పుడు సార్ అన్నట్టు కస్టమర్ అన్నట్టు చాలా కస్టమర్లు కూడా ఆన్ చేస్తుంటారు. Anyway good scheme, thank you, super, thank you.
Thank you, thank you sir, thank you.
ఇది మనము ఈరోజు మన తులసి జ్యువెలర్ ఓనర్తో మాట్లాడడం జరిగింది. అసలు సేమ్ సేమ్ టైం ఇక్కడ సారు సారు మేడం వచ్చింది, వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడినాం. ఎప్పుడు ఇక్కడ ఇక్కడనే పాత కస్టమర్స్. మరి ఈ స్కీమ్ అనేది చాలా బ్రహ్మాండంగా ఉంది, ఎవరైనా కట్టుకోవచ్చు. రెండు వేలు మూడు వేలు వెయ్యి రూపాయలు కూడా కట్టుకోవచ్చు. లాస్ట్ కూడా ఇంకొక వేరే మొన్న స్కీమ్ చెప్పి స్కీమ్ చెప్పారు, అలా తరపున ఐదు వేలు పదివేలు కూడా కలిపి ఇష్టానికి కూడా అవకాశం ఉందని చెప్పారు మీరు మన ఒక స్కీమ్లో.
అవును ఉంది సార్.
అది మేము చెప్పలేదు ఇప్పుడు లైవ్లో, ఇప్పుడు చెప్పుడు జరుగుతుంది. ఎవరే కానీ ఒక్కసారి కట్టని వాళ్ళు ప్రతి ఒక్కరు మేము కింద స్క్రీన్లో నంబర్ పెడతాము, ఈ తులసి జ్యువెలరీ, ఆ నంబర్ ఫోన్ చేసి లొకేషన్ పెడతాము, వచ్చి మీరు కార్డు ఫిలప్ చేసి వాళ్ళ కండిషన్స్ ఉంటుంది, కండిషన్ ఇచ్చి ఆ కండిషన్ ప్రకారం మీరు బుక్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you. Next స్టెప్లో ఏం జరుగుతుందో చూద్దాం మనము ఇదే గోల్డ్ విషయంలో. ఇంకా నెక్స్ట్ స్టెప్లో కూడా చాలా కొన్ని గోల్డ్ విషయంలో కూడా కొత్త కొత్త ఐటమ్స్ కూడా మన ఛానల్ ద్వారా చూపెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క లైక్ చేయండి. Thank you.
కేడిఎం టెన్షన్ ఏం లేదు, బాగా టెన్షన్ లేదు. కేడిఎం పెట్టి పెట్టి మార్చు.